హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం తెలంగాణలోని అత్యంత ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం గురించి తెలుసుకుందాం. ఇక్కడ దేవుడు ఎలా స్వయంగా వెలిశాడు, ఈ అద్భుతమైన దేవాలయం వెనుక ఉన్న చరిత్ర, దాని ప్రత్యేకతలు మరియు అక్కడ ఉన్న కొన్ని ఆసక్తికరమైన విషయాల గురించి, మరియు కేసీఆర్ గారు యాదగిరిగుట్టను మళ్ళీ ఎందుకు కొత్తగా మార్చారు, ఇలా ఎన్నో విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఎలా వెలిశారు అనేది తెలుసుకుందాం. యాదగిరిగుట్ట ఆలయానికి సంబంధించిన కథ త్రేతాయుగం నాటిది. ఇక్కడ ఉన్న ఒక పర్వతంపై శ్రీ మహావిష్ణువును దర్శించుకోవాలనే కోరికతో యయాతి చక్రవర్తి కొడుకైన యాదమహర్షి కఠోరమైన తపస్సు చేశారు. ఆయన తపస్సుకు మెచ్చి మొదటగా శ్రీ మహావిష్ణువు ఉగ్ర నరసింహ రూపంలో ప్రత్యక్షమయ్యారు. ఆ రూపం యొక్క భయంకరమైన తేజస్సు తీవ్రతకు యాదమహర్షి భయపడ్డారు. భయంతో వణికిపోతూ స్వామివారిని శాంత స్వరూపంలో దర్శనం ఇవ్వమని వేడుకున్నారు. యాదమహర్షి ప్రార్థన మేరకు స్వామివారు తమ ఉగ్రరూపాన్ని ఒక స్తంభంలో నిక్షిప్తం చేసి శ్రీ లక్ష్మీ సమేతంగా శాంత స్వరూపంలో దర్శనమిచ్చారు. అంతేకాదు, మహర్షి కోరిక మేరకు స్వామివారు అక్కడే శాశ్వతంగా కొలువై ఉండాలని నిర్ణయించుకున్నారు. అలా స్వామివారి అద్భుత దర్శనం తర్వాత ఆయన అదే గుహలో పంచనరసింహులుగా అంటే ఐదు రూపాలలో వెలిశారు. అవి జ్వాల నరసింహుడు, యోగానంద నరసింహుడు, గండభేరుండ నరసింహుడు, ఉగ్ర నరసింహుడు, లక్ష్మీ నరసింహుడు. ఈ విధంగా యాదమహర్షి తపస్సు చేసిన ఈ కొండ ఆయన పేరు మీదనే యాదగిరి అని ప్రసిద్ధి చెందింది. ఈ అద్భుతమైన కథ కారణంగానే ఇక్కడ స్వామివారు స్వయంభువుగా వెలిశారని నమ్ముతారు. ఆ మహర్షి తపస్సు చేసింది స్వామి ప్రత్యక్షమైంది కొండ కింద ఉన్న పాత గుడి దగ్గర అని కూడా చెబుతారు. ఈ కొండ క్షేత్రపాలకుడిగా ఆంజనేయ స్వామి ఉన్నారని కూడా చెబుతారు. కొత్త ఆలయం నిర్మించడానికి ముందున పాత ఆలయం ఒక ప్రత్యేకమైన అనుభూతిని ఇచ్చేది. అది చాలా చిన్నగా ఉన్నప్పటికీ లక్షలాది మంది భక్తులకు ఒక పురాతన ఆధ్యాత్మిక అనుభూతిని ఇచ్చేది. దీని నిర్మాణంలో ఎక్కువగా సున్నపురాళ్ళు, ఇసుక రాళ్ళు ఉపయోగించేవారు. చాలా ఏళ్లపాటు నిర్మించినది అయిన ఈ ఆలయం దాని పవిత్రత మాత్రం చెక్కు చెదరలేదు. ఈ పాత ఆలయ జ్ఞాపకాలతోనే ఎందరో భక్తులకు యాదగిరిగుట్ట అంటే ఒక భావోద్వేగ అనుభూతి. ఇప్పుడు మనం యాదగిరిగుట్టలో ఆలయాన్ని కొత్తగా చేసిన తర్వాతి విషయాలను మాట్లాడుకుందాం. మనం ఇప్పుడు చూస్తున్న ఈ అద్భుతమైన దృశ్యమే యాదాద్రి ఆలయం యొక్క విమాన గోపురం.
దీనికి ఒక ప్రత్యేకత ఉంది. చాలా మందికి తెలియని విషయం ఏమిటంటే ఈ గోపురం పూర్తిగా బంగారంతో తయారు చేయబడింది. ఈ ఆలయానికి మరింత వైభవం తీసుకురావాలనే సంకల్పంతో భక్తుల నుండి విరాళాలు సేకరించి ఈ అద్భుతమైన బంగారు గోపురం తయారు చేశారు. యాదాద్రి ఆలయం రాత్రి వేళల్లో కూడా వెలిగిపోతూ తిరుమల మాదిరిగా ఒక దివ్యమైన అనుభూతిని ఇస్తుంది. ఈ బంగారు గోపురాన్ని తయారు చేయడానికి దాదాపు నూట ఇరవై ఐదు కిలోల వరకు బంగారాన్ని ఉపయోగించారని చెప్పడం జరిగింది. ఈ విధంగా బంగారు గోపురం ఇప్పుడు యాదాద్రికి కొత్త శోభను తీసుకువచ్చింది. యాదగిరిగుట్టను ఎందుకు మళ్ళీ కొత్తగా నిర్మించారు అనేది ఇప్పుడు తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి ఒక ఆలోచన కలిగింది. ఆంధ్రప్రదేశ్లోని తిరుమల మాదిరిగా తెలంగాణకు కూడా ఒక గొప్ప ఆధ్యాత్మిక కేంద్రాన్ని నిర్మించాలని ఆయన సంకల్పించారు. అందులో భాగంగానే యాదగిరిగుట్టను ప్రపంచ స్థాయి పుణ్యక్షేత్రంగా మార్చాలని నిర్ణయించుకున్నారు. ఆలయంలోని గర్భగుడిలో ఉన్న స్వయంభు నరసింహస్వామిని ఏమాత్రం తాకకుండా దాని చుట్టూ ప్రాచీన ఆలయ వాస్తుశిల్పాన్ని అనుసరించి ఈ ఆలయాన్ని నిర్మించారు. ఈ నిర్మాణం వెయ్యేళ్లకు పైగా చెక్కు చెదరకుండా నిలిచి ఉండాలని సిమెంటును వాడకుండా పూర్తిగా నల్లని గ్రానైట్ రాళ్లతో, కృష్ణశిలలతో దీనిని నిర్మించారు. ఇది ప్రపంచ రికార్డు కూడా సృష్టించింది. భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని ఆలయ ప్రాంగణాన్ని ఒక అర ఎకరం నుంచి నాలుగు ఎకరాలకు పైగా విస్తరించారు. ఘాట్ రోడ్లు, పెద్ద పార్కింగ్ ప్రదేశాలు, టెంపుల్ సిటీ వంటి అనేక ఆధునిక సౌకర్యాలను కల్పించారు. ఇప్పుడు మనం యాదగిరిగుట్టలో ఉన్న కొన్ని ప్రత్యేకమైన విషయాలను తెలుసుకుందాం. ఇక్కడ ఉన్న లక్ష్మీ నరసింహస్వామి విగ్రహం మానవులచే చెక్కబడింది కాదు. ఇది స్వయంగా కొండల్లోంచి ఉద్భవించింది. ప్రపంచంలోనే పంచ నరసింహులు ఒకే చోట కొలువైన అతి కొద్ది క్షేత్రాలలో ఇది ఒకటి. ఆలయ విమాన గోపురం అత్యంత అద్భుతమైన బంగారంతో తయారు చేశారు. కొండ కింద ఉన్న విష్ణు పుష్కరిణిలో స్నానం చేసి స్వామిని దర్శించుకుంటే సకల కోరికలు నెరవేరుతాయని నమ్మకం. ఈ పుష్కరిణిలోని చేపల తలపై విష్ణునామాలు ఉంటాయని చెబుతారు. ఇది ఫ్రెండ్స్, యాదాద్రి ఆలయం కేవలం ఒక పుణ్యక్షేత్రం మాత్రమే కాదు, ఇది ఆధ్యాత్మికత, కళ మరియు చరిత్రల కలయిక. ఈ అద్భుతమైన ఆలయం తెలంగాణ ప్రజల నమ్మకానికి, భక్తికి, సంస్కృతికి ప్రతీకగా నిలుస్తుంది. యాదగిరిగుట్టను దర్శించడం మనసుకు ఒక అనిర్వచనీయమైన అనుభూతిని ఇస్తుంది. వీలున్నప్పుడు మీరు కూడా ఈ అద్భుతమైన ఆలయాన్ని సందర్శించి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులు పొందండి. మీరు ఎప్పుడైనా ఈ ఆలయానికి వెళ్ళారా? అక్కడ అనుభూతి మీకు ఎలా అనిపించింది? మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. మీకు ఇంకా ఎటువంటి ప్రశ్నలున్నా, ఎటువంటి వీడియోస్ కావాలన్నా కూడా తెలియజేయండి.
నాకు తెలిసిన సమాచారాన్ని మీతో పంచుకున్నాను. ఈ వీడియోలో ఏమైనా తప్పులుంటే క్షమించండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓం శ్రీ లక్ష్మీ నరసింహస్వామియే నమః. ధన్యవాదాలు.